ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ప్రతి ఏడాది 3 వ్యవసాయ పంటల సాగుకు నీరు అందించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఎయిమ్స్ను అన్ని విధాలా అభివృద్ది చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నిధులతో మేలు చేకూరుతుందని పార్లమెంటు సభ్యులు ఎం శ్రీభరత్ తెలిపారు. Vijayawada రైల్వే డివిజన్ పరిధిలో ట్రాక్ ఆధునీకరణ పనులను వేగవంతం చేసినట్లు డీఆర్ఎం నరేంద్ర పాటిల్ వెల్లడించారు. భీష్మ ఏకాదశి సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని ప్రసిద్ధ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వార్తల వివరాలు. రాష్ట్రంలో ప్రతి ఏడాది 3 వ్యవసాయ పంటలు సాగు చేసేలా నీరు అందించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ వ్యవసాయ అనుబంధ రంగాల్లో గణనీయమైన అభివృద్ది సాధించేలా వ్యవసాయ, ఉద్యానవన, పశుసంవర్ధకం, ఆక్వా అంశాలపై కార్యశాలలను నిర్వహిస్తామని చెప్పారు. వ్యవసాయ అనుబంధ రంగాల్లో రానున్న 5 ఏళ్లలో 30% వృద్ధిరేటు సాధనే లక్ష్యంగా పటిష్టమైన చర్యలను చేపట్టనున్నామని మంత్రి తెలియజేస్తూ,
50,000 ఎకరాలకి మైక్రో ఇరిగేషన్ ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం చేశాం. 15-20 రకాల ఫ్రూట్స్ ఐడెంటిఫై చేసి ఇప్పటికి మన రాష్ట్రంలో ఏమున్నాయి, ఇంకా మనం ఏం పెట్టగలం, ఇవన్నీ కూడా చేసి ఎక్కువ రకాలు ప్రోత్సహించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఈ సందర్భంగా తెలియచేశారు. ప్రస్తుతానికి ప్రాథమిక రంగం 15.86 వృద్ధి రేట్లో ఉంది. దీన్ని ఫస్ట్ 20% తీసుకెళ్లాలి. టార్గెట్ ఈ 5 years లో ఎట్టి పరిస్థితుల్లో 30% కి అన్ని విధాల ప్రయత్నం చేయమని ముఖ్యమంత్రి గారు తెలియచేశారు.
గుంటూరు జిల్లా మంగళగిరిలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ను అన్ని విధాలా అభివృద్ది చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మంగళగిరి ఎయిమ్స్ డైరెక్టర్ ఆచార్య అహంతేం శాంతాసింగ్ నిన్న మంత్రితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సత్యకుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మంగళగిరి ఎయిమ్స్లో త్రాగునీటి సమస్యను పరిష్కరించిందని, అదేవిధంగా ప్రత్యామ్నాయ విద్యుత్ సరఫరాను కూడా కల్పించిందన్నారు. అలాగే 965 పడకల ఆసుపత్రిగా మంజూరైన ఎయిమ్స్లో ప్రస్తుతం 650 పడకలున్నాయని, వీటి విస్తరణకు చర్యలు తీసుకుంటామని మంత్రి వివరించారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నిధులతో మేలు చేకూరుతుందని విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు ఎం శ్రీభరత్ తెలిపారు. విశాఖపట్నంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో విశాఖవాసులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నందుకు సంతోషంగా ఉందని చెప్పారు. కేటాయించిన నిధులను సద్వినియోగం చేసి కర్మాగారాన్ని లాభాల బాట పట్టిస్తామని తెలిపారు. జూలైలో స్టీల్ ప్లాంట్లో 3వ ఫర్నేస్ ప్రారంభిస్తున్నామని ఆయన తెలియజేస్తూ,
జూలైలో మూడో ఫర్నేస్ కూడా ఇప్పుడు ఆన్ చేసే ప్లాన్ ఉంది. ఈ ప్యాకేజ్ అనౌన్స్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పవరు, వాటర్ కోసం ఇంచుమించు నెలకి 100 కోట్లు నెక్స్ట్ 2 years కోసం సపోర్ట్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ఆలోచన వచ్చింది. ఆల్మోస్ట్ 14,000 crores మనం దానికి ప్యాకేజ్ ఇవ్వడం జరుగుతుంది. నేను కోరేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సహాయం, RINL management సహాయంతో మనం తిరిగి దీన్ని లాభాల్లో తీసుకొచ్చి ఏదైతే పెట్టుబడి ప్యాకేజ్ ఇవాళ గవర్నమెంట్ ఇచ్చిందో దాన్ని పూర్తిగా తిరిగి ఇవ్వడమే కాకుండా ఇంకా మరింత లాభాలు కేంద్ర ప్రభుత్వంకి ఇవ్వాలనేది నా కమిట్మెంట్. ఆ విధంగా పనిచేయాలని కోరుకుంటున్నాను.
ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఆధిక్యతను ప్రదర్శిస్తోందని మాజీ రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు తెలిపారు. ఢిల్లీలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ గత ఎన్నికల తీర్పుకు భిన్నంగా డబుల్ ఇంజిన్ ప్రభుత్వానికి అనుగుణంగా ఢిల్లీ ప్రజలు తీర్పు ఇచ్చారని అన్నారు. బీజేపీకి ఇది చారిత్రాత్మక విజయమని తెలిపారు. కాగా ఈరోజు ఢిల్లీ శాసనసభ ఎన్నికల ఫలితాలలో 70 స్థానాలకు సంబంధించి ఓట్ల లెక్కింపు జరుగుతోంది. ఇందులో భారతీయ జనతా పార్టీ 48 స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా ఆమ్ ఆద్మీ పార్టీ 22 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. ప్రజా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో 56 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మంత్రి నిన్న పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎంతో మంది నిరుపేదలు వైద్య సేవలు పొందుతున్నారని చెప్పారు. ప్రజలకు వైద్య సేవలను అందించేందుకు ఆరోగ్యశ్రీకి కూటమి ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. Vijayawada రైల్వే డివిజన్ పరిధిలో ట్రాక్ ఆధునీకరణ పనులను వేగవంతం చేసినట్లు railway divisional manager DRM Narendra Anandarao Patil ఒక ప్రకటనలో తెలిపారు. డివిజన్ పనులలో భాగంగా 1287.76 కిలోమీటర్ల మేర ట్రాక్ను గంటకు 130 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా ఆధునీకరించే పనులను పూర్తి చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం 58% నవీకరణ పూర్తయి అందుబాటులోకి వచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. నిడదవోలు భీమవరం, నర్సాపూర్, గుడివాడ మచిలీపట్నం, కాకినాడ పోర్ట్ సామర్లకోట మార్గంలో 473.4 కిలోమీటర్ల మేర ట్రాక్ను ఆధునీకరించామని ఆయన వెల్లడించారు. భీష్మ ఏకాదశి సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని ప్రసిద్ధ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుండే భక్తులు ఆలయాలకు చేరుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఇందులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకులో కొలువైన భూదేవి శ్రీదేవి సమేత శ్రీ కేశవస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా దేవస్థానం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ పథకం క్రింద రాయితీతో ఇంటి పైకప్పుపై సౌర ఫలకాలను నిర్మించుకోవడం ద్వారా విద్యుత్ బిల్లులను తగ్గించుకోవచ్చని SPDCL superintendent engineer P Surendranaidu తెలిపారు. తిరుపతిలో సూర్యఘర్ యోజన పథకంపై ఈరోజు నిర్వహించిన అవగాహన మేళాలో ఆయన మాట్లాడుతూ విద్యుత్ బిల్లుల భారాన్ని తగ్గించుకునేందుకు వీలుగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. ప్రజలు పెద్ద ఎత్తున ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 3 రోజుల పాటు అవగాహన మేళాను నిర్వహిస్తామన్నారు.
రాష్ట్రంలోని ఆదర్శ పాఠశాలల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించాలని రాష్ట్ర ఆదర్శ పాఠశాలల విభాగం ఆదేశాలు జారీ చేసింది. మెరుగైన మార్కులు, 100% ఉత్తీర్ణత కోసం ప్రత్యేక తరగతులు, అభ్యసనం, వెనుకబడిన వారిపై ప్రత్యేక శ్రద్ధ లాంటి చర్యలు తీసుకోవాలని సూచించింది. సగటు, అంతకంటే పై స్థాయిలో ఉన్న విద్యార్థుల మార్కులు మెరుగుపరిచేందుకు అదనపు పాఠ్యపుస్తకాలను అందించాలని తెలిపింది. విద్యార్థులందరికీ ఉదయం, సాయంత్రం ప్రత్యేక తరగతులు నిర్వహించాలని ఆదేశించింది. తిరుపతి జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలను అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. ఆలయంలో జరుగుతున్న మహాశివరాత్రి ఏర్పాట్లను ఎమ్మెల్యే ఈరోజు పరిశీలించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీ నుండి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నామని చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 25వ తేదీన ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పిస్తారని ఆయన తెలియజేస్తూ,
స్వామివారి కోసం దృష్టిలో పెట్టుకొని, మన కాళహస్తి డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని తప్పకుండా వచ్చే ఉత్సవాలు ఉన్నాయో బ్రహ్మాండంగా ఎప్పుడు మీరు కని విని ఎరగని రీతిలో చూస్తారు. డిఫరెంట్ లెవెల్లో ప్లాన్ చేస్తారు. కాబట్టి శ్రీకాళహస్తిలో ప్రతి షాపు తిరిగి ఎక్కడెక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తరాంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర గాలులు మరియు ఈశాన్య గాలులు వీస్తున్నాయి. దక్షిణాంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో తూర్పు గాలులు మరియు ఆగ్నేయ దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రానున్న 2 రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలకు వాతావరణ సూచనలు. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీలు అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. ఈ రోజు రాయలసీమలో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీలు అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది.
రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 20వ తేదీన అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఉదయం 11 గంటలకు జరగనుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కార్యాలయం తెలిపింది. మంత్రివర్గ ఆమోదం కోసం ప్రతిపాదిత అంశాలను 18వ తేదీ సాయంత్రంలోపు పంపాలని అన్ని శాఖల అధికారులకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశాలు జారీ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో ప్రతి ఏడాది 3 వ్యవసాయ పంటల సాగుకు నీరు అందించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఎయిమ్స్ను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నిధులతో మేలు చేకూరుతుందని పార్లమెంటు సభ్యులు ఎం శ్రీభరత్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.